యువ నాయకుడు కాంగ్రెస్ నేతలకు టార్గెట్ అయ్యారా? తండ్రి స్థానంలో తనయుడు వేసిన అడుగే అందుకే టార్గెట్ అయ్యారా?
కాబోయే ఎమ్మెల్యే రామేశ్వర్ అన్నతో పాటు మా లోకల్ కార్పొరేటర్స్తో మరి బీఆర్ఎస్ క్యాడర్తో ఇవ్వడం జరిగింది.
అనధికారికంగా ఎమ్మెల్యేగా వారసుడిగా తెర మీదకు వచ్చిన ఆయనే ఇప్పుడు ప్రత్యర్థి పార్టీ నేతలు టార్గెట్ చేస్తున్నారా?
మళ్ళీ వాళ్ళ కొడుకు ప్రోటోకాల్ ఉందా? వాళ్ళ కొడుకు ప్రోటోకాల్ ఉందా? వాళ్ళ కొడుకుల ఫోటోలు నేను చెక్కులు పంచేది వాళ్ళ కొడుకులు.
సయోధ్యకు అడ్డుగా నిలిచిన యువ నాయకుడే ఇప్పుడు వారి టార్గెట్ గా మలుచుకున్నారా?
నువ్వు ఎమ్మెల్యే అయితే నెక్స్ట్ మీ కొడుకు అంటున్నావు, ఫస్ట్ కార్పొరేటర్ గెలిపించుకో, చేతనైతే చలో దమ్ముంటే చలో బస్తీ మే సవాల్.
మాస్ మహారాజ్ పజ్జన్న తరహా పాలనలో ఆయన వారసుల్లో ఆయన మాత్రమే అందించగలరని నేతలు భావిస్తున్నారా?
పదేళ్ల నుంచి కొనసాగిస్తున్న సీఎం కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇప్పటికీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కొనసాగిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన
ఆయన పంచితే తప్పు లేనప్పుడు వారు పాల్గొనడం తప్పేమీ లేదా? వారసుడిగా ఆయన చేతుల మీదుగా ప్రభుత్వ పథకాలు పంచడమే ఇప్పుడు గొడవకు ఆజ్యం పోస్తున్నారా? పజ్జన్న వారసుడిగా రామేశ్వర్ రాబోతున్నారని అంతా ఫిక్స్ అయిపోయారా? మిగతా వారు ఉన్న పజ్జన్న మాత్రం ఆయనకే ప్రథమ స్థానం కల్పిస్తున్నారా? అందుకు ప్రత్యర్థులకు టార్గెట్ అయ్యారా? Watch focus target Pajjanna Rameshwar మీ SCB news తెలుగులో.
నమ్మకంతో వాళ్ళు ఓటేసారు.
secunderabad ఎమ్మెల్యేగా, మాజీ డిప్యూటీ స్పీకర్గా అందరి చేత మంచి పేరును అందుకున్న నాయకుడు తిగుళ్ల పద్మారావు. ఆప్యాయంగా అందరూ పలికే పేరు పజ్జన్న. అయితే పద్మారావుకు హ్యాట్రిక్ విజయం అందించి ప్రజలు గుండెల్లో పెట్టుకోగా ఆయన గెలుపులో నలుగురు కుమారులతో పాటు నలుగురు కోడలు సైతం కష్టపడి ప్రచారం చేశారు. పద్మారావు చేరుకోలేని చోట వారి వారసులు నాడు ఎన్నికల ప్రచారంలో పాల్గొనగా గెలిచిన అనంతరం కేవలం కిషోర్ ఆడదా పాడదా కార్యక్రమంలో కనిపిస్తే రామేశ్వర్ పూర్తి స్థాయి రాజకీయాల్లో చక్కర్లు కొడుతున్నారు. పజ్జనల మాట తత్వం కానీ ఆయన పాలన అందించే తత్వం లేకపోయినా, పజ్జనలా పలకరింపులు చేసే తత్వం లేకపోయినా రాజకీయాలపై మక్కువ చూపుతుండటంతో ఆయన స్థానంలో ముందుకు నడిపిస్తున్నారు.
మా లోకల్ కార్పొరేటర్స్ మరియు మా బీఆర్ఎస్ కార్యకర్తల ఆధ్వర్యంలో చెక్స్ ఇవ్వడం జరిగింది.
ఈ మధ్యకాలంలో పద్మారావు కాస్త అనారోగ్య కారణాల దృష్ట్యా పలు కార్యక్రమాలతో పాటు కష్ట నష్టాల్లోనూ కార్యకర్తల వద్దకు వెళ్లే బాధ్యతలను రామేశ్వర్కు అప్పగించగా, ఇక ప్రభుత్వపరమైన కార్యక్రమాల్లో కూడా రామేశ్వర్ ఎంట్రీ కాస్త ఇప్పుడు ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ నేతలకు కాల్చుకొచ్చింది. మాకు కాబోయే ఎమ్మెల్యే రామేశ్వర్ అంటూ పలువురు కార్పొరేటర్లు కూడా మీడియా ముందు వెల్లడించడంతో ఇక కాంగ్రెస్ పార్టీ నేతల టార్గెట్ కాస్త ఇన్నాళ్ళు పద్మారావుగా ఉంటే ఇప్పుడు నెక్స్ట్ రామేశ్వర్ అన్నట్టుగా మారింది.
ప్రస్తుతం రామేశ్వర్ విషయంలో ప్రత్యర్థులు ఆయన ఎమ్మెల్యేనా అంటూ ప్రశ్నలు సంధిస్తున్న వేళ పద్మారావుకు ఎదురు చెప్పలేకపోయినా రామేశ్వర్ను మాత్రం టార్గెట్ చేయడంతో ఇక పద్మారావు కొద్ది రోజుల క్రితం రామేశ్వర్కు అవకాశం కల్పిస్తే మరో గొడవకు తావు లేకుండా అడ్డగుట్టలో మాత్రం రూటు మార్చారు. రామేశ్వర్ చేతికి ఒక్క చెక్కు కూడా అందించకుండా చెక్కుల పంపిణీని అధికార నేతలు అధికారులతో పంపిణీ చేయించగా ఇక జరుగుతున్న గొడవలో వారధిగా మారి వారికి నచ్చజెప్పే ప్రయత్నంలో రామేశ్వర్ నిమగ్నమయ్యారు.
అని మేమేం చూడలేదు. ఒక ఎమ్మెల్యేగా సంపూర్ణంగా సంతోషంగా ఉన్నట్టు నేను ఈ వన్ ఇయర్ నుంచి నా ఇంటికెళ్ళి కొన్ని కింద పడి ఉండొచ్చు రాలి అడుగుతా.
కానీ ప్రత్యర్థి పార్టీ కాంగ్రెస్ నేతలు మాత్రం ఆ రోజు రామేశ్వర్ పంచినప్పుడు తప్పులేనిది, ఈ రోజు మేం పాల్గొంటే తప్పొచ్చిందా అంటూ వారంతా మండిపడుతుండగా అసలు రామేశ్వర్ ఎలా చెక్కులు పంచారంటూ గట్టిగానే ఆదం సంతోష్ కుమార్ ప్రశ్నించారు.
ముందు ప్రభుత్వ చెక్కులు పట్టుకొని గినకేమో మా దగ్గర లేవా?
పదేళ్ళు కార్పొరేటర్లను పనిచేయనీయరు.
నువ్వు పదేళ్ళు కార్పొరేటర్లు పని చేయలే, నువ్వు పని చేయలే, ప్రతి ఒక్క కార్పొరేటర్ అంటే నీ కొడుకులను పెట్టినావు.
గతనాటి నుండి యువనాయకుడుగా ఉన్న ఆదం సృజన్ కూడా గతనాటి నుంచే పద్మారావు తనయులను టార్గెట్ చేయగా ఇక జరిగిన గొడవతో వన్ అండ్ ఓన్లీ టార్గెట్ పజ్జన్న వారసులు అన్నట్లుగా మార్చుకున్నారు. అసలు రామేశ్వర్ ఏదైనా ఉద్యమం చేశారా లేక ఏం చేశారని ప్రశ్నిస్తూనే పైసలు పెడితే రాజకీయం రాదని, అంతలా రాజకీయం కావాలంటే ఎమ్మెల్యే కాదు ప్రస్తుతానికి కార్పొరేటర్గా గెలిచి చూపించాలంటూ సవాల్ విసురుతున్నారు. రామేశ్వర్ ఎక్కడ నిల్చున్నా తాము పోటీ చేసేందుకు సిద్ధమంటూనే ప్లేస్ మీరు చెప్తారా మేం చెప్పాలని ప్రశ్నిస్తూనే కొట్లాటకైనా రాజకీయానికైనా మేము సై అంటూ సవాల్ మీద సవాల్ విసురుతున్నారు.
ఓట్లాడినా నువ్వు ఏడ నిలబెడతావు నిలబెట్టు, నేను ఆయన మీద ఓట్లాడతా. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నాలుగేళ్ళు మూడేళ్ళు అంటున్నావు కదా, ఈ వచ్చే ఒక సంవత్సరం లోపలనే డిసైడ్ అయిపోతుంది మీరా మేమా అనేది. ఇంకో.
ప్రభుత్వ కార్యక్రమంలో రామేశ్వర్ ఎంట్రీని వారంతా జీర్ణించుకోలేకపోగా దానితోడు పద్మారావు స్థానం ఏకంగా చెక్కులు పంపిణీ చేయడం, ఎమ్మెల్యే తరహాలో నేతలు జై కొట్టడంతో ఇక టార్గెట్ రామేశ్వర్ అంటూ పరిస్థితులు మారిపోగా పజ్జన్నను మించిన పాలన అందించడంలో ఆయన వారసులు అందిస్తారన్నది కష్టమే అయినప్పటికీ పది మందికి ఒకేసారి పజ్జన్న స్థానంలో రామేశ్వర్ ఎంట్రీ కొందరు స్వాగతిస్తుంటే మరికొందరు మిగతా వారు కూడా ఉన్నారంటూ ప్రస్తుతానికి సైలెంట్ గా చూస్తుంటే మరి రామేశ్వర్కు రాజకీయ యోగం ఎలా ఉందో కానీ ఇప్పుడు టార్గెట్ కావడం విశేషం. కంటోన్మెంట్లోని బంగ్లా ల్యాండ్లపై అధికారులు ఇక స్పెషల్ ఫోకస్ పెట్టారా? ఏళ్లనాటి నుంచి అనుభవిస్తున్న అక్రమార్జనకు తెరలేపిన బంగ్లా కట్టడాలపై ఇక చర్యలు తీసుకోబోతున్నారా? నాటి సుజాత గుప్తా సమయంలో కూలి మరలా వ్యాపారాలకు అడ్డగా మారి కట్టడాలను త్వరలో కూల్చబోతున్నారా? ఇన్నాళ్లు ఓ లెక్కగా ఉన్న అధికారులు ఇప్పుడు లెక్కలు మార్చి కొరడా జుల్పించేందుకు సిద్ధమవుతున్నారా? కోర్టు కేసులో నలుగుతున్న బంగ్లా ల్యాండ్లకు విముక్తి కలిగించి ఇక కూల్చడమే టార్గెట్ గా పెట్టుకున్నారా? బంగ్లా ల్యాండ్లో అనధికార వ్యాపారాలు సాగిస్తున్న యాజమాన్యానికి ఇక త్వరలో జలకివ్వబోతున్నారా? రెండు వేల ఏడు నాటి నోటీసులను దుమ్ము దులిపే ఇక స్టే వెకెంట్ చేయి చేస్తారా? Watch focus.
కంటోన్మెంట్లో బంగ్లా ల్యాండ్లు అనగానే అందరికీ గుర్తుకొచ్చేది మొదటగా ఫంక్షన్ హాళ్లు, వ్యాపార సముదాయాలు. కానీ బంగ్లా ల్యాండ్లు అంటే కేవలం ప్రైవేట్ వారి చేతిలో ఉన్నవే కాకుండా చాలా వరకు ప్రభుత్వ కార్యాలయాలు కూడా ఉన్నాయి. కంటోన్మెంట్లో బంగ్లా ల్యాండ్ల సంఖ్య నూట పదిహేడు ఉండగా వాటిలో చాలా వరకు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆర్మీ కార్యాలయంలో కంటోన్మెంట్ బోర్డు కార్యాలయం కూడా ఉండగా, ఇక కొన్ని బంగ్లాలు మాత్రం అవి మా సొంతం అన్నట్లుగా కొందరు వాటిని కమర్షియల్గా మార్చేశారు. అయితే గతంలో సుజాత గుప్తా సీఈఓగా ఉన్న సమయంలో నలభై పైగా బంగ్లాలో అక్రమ కట్టడాలతో పాటు అన్యాక్రాంతంగా మారాయంటూ వారందరికీ నోటీసులు ఇచ్చారు. ఇక నోటీసులు ఇవ్వడమే తర్వాయి మరో ఆలోచన లేకుండా కొన్ని కూల్చివేతలు సైతం చేపట్టి అందరికీ జలకివ్వగా, ఎందుకు లేనిపోని తంటాన్ని కొందరు ఫంక్షన్ హాల్స్ బోర్డులు పీకేసి వారి సొంతానికి వాడుకోవడం మొదలుపెట్టగా, మరికొందరు చట్టాన్ని ఆశ్రయించి వారి కూల్చివేతలకు బ్రేక్ వేయించారు. అనంతరం ఇక స్టే వెకెంట్ చేసేందుకు అధికారులు ప్రయత్నాలు చేయడం, వారు మరలా కోర్టుకు వెళ్లడం ఇలా పరిపాటిగా మారితే ఇక స్టే వెకెంట్ కాదు, మీరు కూల్చలేరు అన్న రకంగా పరిస్థితిని తీసుకొచ్చారు. హైకోర్టు అది కాకపోతే సుప్రీంకోర్టు అంటూ వారు స్టేలతో సమాధానం ఇస్తుంటే ఇక కోర్టు కేసులు మారేలోపు సీఓలు కూడా మారిపోయారు. ప్రస్తుతం వారి పరిస్థితి వెంటిలేషన్ పైనే ఉన్నట్లుగా స్టే పైన కొందరుంటే స్టే వెకెంట్ అయితే అది కూల్చివేసే ప్రమాదం ఉండడంతో ఇక ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఈ తరుణంలో గత కొద్ది రోజుల క్రితం నూట తొంభై బంగ్లాలలో స్టే వెకెంట్ చేయించడం వెంటనే నిర్ణయం తీసుకుని కూల్చివేతలు చేపట్టడం జరిగిపోగా, ఉదయం మొదలుపెట్టి సాయంత్రం వరకు కూల్చివేతలు చేపడుతున్న తరుణంలో మరలా మధ్యాహ్నం సమయానికి స్టే తెచ్చినట్లు సమాచారం. ఇలా చాలా బంగ్లాలు కూడా స్టే పై కోర్టులో ఉండిపోగా వాటిని ఒక్కొక్కటిగా అధికారులు జల్లెడపట్టి టార్గెట్లు బంగ్లాలు అన్నట్లుగా మాస్టర్ ప్లాన్ సాగుతున్నట్లుగా సమాచారం. స్టే వెకెంట్ చేయించి అక్రమంగా కట్టిన కట్టడాలతో పాటు వ్యాపారాలు సాగిస్తున్న బంగ్లాలపై కొరడా జుల్పించేందుకు ఇప్పటికే సర్వ అస్త్రాలు వినియోగిస్తుండగా స్టే వెకెంట్ అయిన వెంటనే సమయం ఇవ్వకుండా కూల్చివేతలు చేయాలని దృఢ నిశ్చయంతోనే సీఓ మధుకర్ నాయక్ నేతృత్వంలో పనిచేస్తున్నట్లుగా తెలిసింది. బంగ్లాల్యాండ్లలో చాలా వరకు పదుల సంఖ్యలో అవి అన్ని కమర్షియల్గా మారి వారికి కాసుల పంట పండిస్తుండగా, గతంలో వారి ట్యాక్సులు పెంచి కాస్త ఖజానాను నింపిన అధికారులు ఇప్పుడు మాత్రం కాసులతో సరిపెట్టకుండా నోటీసులతో జవాబిచ్చేందుకు సర్వం సిద్ధం చేస్తుండగా, ఇక హద్దు మీరి కడుతున్న కట్టడాలపై త్వరలోనే కొరడా జులిపించనున్నట్లు సమాచారం. బోయిన్పల్లి చిన్నతోకట్ట ప్రాంతం పండుగ వాతావరణాన్ని తలపించింది. గ్రామ సంస్కృతిని చాటి చెప్పేలా చిన్నతోకట్ట వాసులంతా సామూహిక బోనాలతో తరలివచ్చి అమ్మవారికి మొక్కులు తీసుకున్నారు. శివసత్తుల పూనకాలు, పోతురాజుల విన్యాసాలు, తొట్టెల ఊరేగింపు మధ్య ఏడుగురు అమ్మవార్లకు మొక్కులను సమర్పించి తమను చల్లగా చూడమని అమ్మవారిని వేడుకున్నారు. గండి మైసమ్మ రేణుకాయల్లమ్మ ఆలయ పునఃప్రతిష్ఠ మహోత్సవంలో భాగంగా మండల పూజ అనంతరం అమ్మవారికి బోనం, ఓడిబియ్యం సమర్పణ అత్యంత వైభవంగా కొనసాగింది. చిన్నతోకట్ట వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొనసాగిన సామూహిక బోనాలపై ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
బిజీ జీవితంలో ఒకరినొకరు కలుసుకోవడమే కష్టంగా మారిపోతుంది. కుటుంబ సభ్యులకు సైతం సరిగ్గా సమయాన్ని కేటాయించలేని పరిస్థితిలో పలువురున్నారు. బోయినపల్లి చిన్నతొక్కట గ్రామంలో జరిగిన సామూహిక బోనాల ఉత్సవాలు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచాయి. ప్రతి ఇంటి నుండి బోనాన్ని కుటుంబ సమేతంగా అందరూ ఒకేసారి డప్పు చప్పుళ్ల మధ్య అమ్మవారి ఆలయానికి చేరుకొని మొక్కులు సమర్పించుకుంటారు. సామూహిక బోనాల ఉత్సవంలో భాగంగా చిన్నతోకట్ట వాసులంతా కులమతాలకు అతీతంగా కలిసికట్టుగా ఆచారాల ప్రకారం అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఓడిబియ్యం బోనంను సమర్పించారు.
చిన్నగా ఉండే దేవాలయం మా చిన్నతనంలో. ఆ గుడిని మనం అందరం డెవలప్ అవుతున్నాం, అమ్మవారిని ఎందుకు డెవలప్ చేయొద్దు, మనం కూడా గుడిని డెవలప్ చేయాలని చెప్పేసి చాలా రోజుల నుంచి సంకల్పం ఉండే. ఆ సంకల్పం ఈరోజు నెరవేరింది అందరి సహకారంతో. ఈ
రెండు నెలల క్రితం చిన్నతోకట్ట ప్రాంతంలో ఉన్న గండి మైసమ్మ, రేణుకాయలమ్మ దేవాలయ పునఃప్రతిష్ఠ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా ముగిశాయి. దాతల సహకారంతో ఆలయ పునఃప్రతిష్ఠ వేడుకలను అత్యంత వైభవంగా చిన్నతోకట్ట వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ అధ్యక్షుడు కొండల్ యాదవ్, ముఖేష్ యాదవ్, అశోక్ కుమార్, ముదిరాజ్, బచ్చం రాజు యాదవ్, అజయ్ జగన్నాథం, ఎల్లుబాయ్ వరప్రసాద్, మహేందర్ గౌడ్, చింత్ర రవి, మేకల రాజేష్, జెర్రీ అరుణ్ కుమార్, రమేష్ యాదవ్, లక్ష్మణ్ గౌడ్, రాజేష్ గౌడ్, చిన్న యాదవ్లతో పాటు పలువురు కమిటీ సభ్యుల పర్యవేక్షణలో ఆదివారం సామూహిక బోనాల సమర్పణ పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు.
విధంగా ఇప్పుడు ఈరోజు బోనాలు సమర్పించుకోవడానికి అందరం సంఘటితమై ఈ బోనాల కార్యక్రమం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా బస్తీ వాళ్ళందరూ కూడా నాన్ వెజ్ మటన్ తోటి భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేసినాం.
రేణుకాయలమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవం, గండిమైసమ్మ అమ్మవారి శాంతి పూజ, బోనాల పటాలు తదితర కార్యక్రమాలు సాంప్రదాయ పద్ధతిలో కొనసాగించారు. పెద్దగౌడ ఇంటి నుండి కళ్ళను తీసుకుని వచ్చి అమ్మవారికి సమర్పించి కుమ్మరి నివాసం నుండి మొదటి బోనాన్ని అమ్మవారికి సమర్పించారు. చిన్నతోకట్ట వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఇంటి నుండి సహకారాన్ని తీసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆలయ పునర్నిర్మాణం కొరకు వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు సంకల్పానికి పూనుకున్నారు. అమ్మవారి అనుగ్రహంతో పునర్నిర్మాణ కార్యక్రమాలు అత్యంత వైభవంగా ముగియడంతో చివరి కార్యక్రమాలను సాంప్రదాయ పద్ధతిలో పూర్తి చేశారు. ప్రతి ఇంటి నుండి అమ్మవారికి బోనాన్ని సమర్పించి భక్తిభావంతో అమ్మవారికి బోనంతో తరలివచ్చారు. జోగినీలు అమ్మవారిని ఆవహింప చేసుకుని పూనకాలతో ఆలయానికి చేరుకున్నారు. చిన్నతొకటాక వాసులంతా కూడా కలిసికట్టుగా అమ్మవారిని సమర్పించిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించారు.
మండల పూజ అయిపోయింది. మండల పూజ తర్వాత అమ్మవారి మొక్కు మాకు ఏదైతే గడిమైసమ్మకు బోనము సమర్పించేది అది మొక్కు బాకీ ఉంటే ఈరోజు బస్తీ మొత్తం సమిష్టిగా గడిమైసమ్మకు ఇంటింటి నుంచి కూడా సామూహికంగా అందరం కలిసి ఒకటేసారి బోనం చేద్దామని నిర్ణయించినాము. శివసత్తులు, ఒగ్గు పూజారులు, వేద బ్రాహ్మణులు, బస్తీ పెద్దలు అందరూ కలిసి నిర్ణయించారు. కాబట్టి మేము ఈరోజు నిర్ణయం తీసుకొని ఈరోజు అందరం కూడా ఏడుగురు అమ్మవార్లకు మా బస్సుకి చిన్నగుడుల చిన్నతొగట బస్తీకి ఏడుగుళ్ళు అని ప్రసిద్ధి. ఆ ఏడుగుళ్ళు కూడా ఒకటే గుడికి ఏడుగుళ్ళు అని ఉండే. ఇప్పుడు అనుకోకుండా మాకు ఏడు ఈ బస్తీకి ఏడు అమ్మవార్ల గుళ్ళు అయినాయి. ఏడు అమ్మవార్లకు కూడా ఏడు ఏడు ఆటలు కోసినాము. ఏడుగురికి ఒడిబియ్యము, ఏడుగురికి బోనాలు, ఇవన్నీ బస్తీ అందరి సమక్షంలో అందరి ప్రతి ఇంటి నుంచి కాంట్రిబ్యూషన్ తీసుకొని ఈ యొక్క కార్యక్రమం చేసినాం. అందరికీ కూడా
పార్టీలకు అతీతంగా నాయకులు, ప్రజాప్రతినిధులు చిన్నతోకట్ట వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సామూహిక బోనాల జాతరలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. చిన్నతోకట్ట వాసులంతా కలిసికట్టుగా ఉంటూ తమ సంస్కృతి సాంప్రదాయాలను చాటి చెప్పేలా బోనాల పండుగలు నిర్వహించడం పట్ల ఎమ్మెల్యే శ్రీ గణేష్ వారిని అభినందించారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరుగుతుందని శ్రీ గణేష్ తెలిపారు. బీజేపీ ఓబీసీ రాష్ట్ర నాయకులు పిట్ల నగేష్, ముద్రా సంఘం నాయకులతో కలిసి గడిమైసమ్మ, రేణుకాయలమ్మ అమ్మవార్లను ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ పునర్నిర్మాణానికి సహకరించిన దాతలందరికీ అసోసియేషన్ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
కంటోన్మెంట్ నాలుగో వార్డ్ పికెట్ లక్ష్మీనగర్కు ఎంతో చరిత్ర ఉంది. పికెట్ ప్రాంతం నుండి ఎంతో మంది నాయకులు రాజకీయంగా ఎదిగి మంత్రి పదవులను సైతం దక్కించుకున్న చరిత్ర లక్ష్మీనగర్కు ఉంది. లక్ష్మీనగర్లో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా ఉంటుంటారు. దళిత వర్గానికి చెందిన నాయకులకు అవకాశాలను కల్పించి రాజకీయ ఎదుగుదలకు పార్టీలు సైతం కృషి చేశాయి. లక్ష్మీనగర్ ప్రాంతం కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా రామారావు, మంకమ్మ, డి నరసింహరావులు ప్రాతినిధ్యం వహించారు. వీరిలో కొందరు మంత్రిగా కొనసాగారు. అయితే అందరూ కూడా ఆర్థికంగా వెనుకబడిన వారే కావడం విశేషం. బోయినపల్లి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా లక్ష్మీనగర్ ప్రాంతానికి చెందిన డీబీ దేవేందర్కు కాంగ్రెస్ ప్రభుత్వం అవకాశం కల్పించడంతో లక్ష్మీనగర్ బస్తీవాసులు డీబీ దేవేందర్ను సన్మానాలతో ముంచెత్తారు. దళిత నాయకుడికి మార్కెట్ యార్డ్లో అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. డీబీ దేవేందర్ సైతం ఎమ్మెల్యే సీట్ కొరకు ప్రయత్నం చేసి విఫలమయ్యారు. కాంగ్రెస్ పార్టీకి ఆయన చేసిన సేవలను గుర్తించి ముఖ్యమంత్రి Revanth Reddy Boinapalli market yard vice చైర్మన్గా అవకాశం కల్పించడం పట్ల బస్తీవాసులు సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా డీబీ దేవేందర్ను ఘనంగా సన్మానించి అభినందించారు. ఎస్సీ వర్గీకరణ అమలుకు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు.
నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. లక్ష్మీనగర్ కూడా ఒక చరిత్ర ఉన్నది. ఈ ఈ బస్తీల దాదాపు ఆరు ఏడు వేల కుటుంబాలు ఉన్నాయి, ఓటర్స్ ఉన్నారు. ఇక్కడ ఒక చరిత్ర ఉన్నది. ఎమ్మెల్యే రామారావు, వి రామారావు ఉన్నప్పటి నుండి మంకమ్మ, మంకమ్మ తర్వాత డి నరసింహరావు ఒక చరిత్ర ఉన్నది బస్తీకి. అప్పటి నుండి ఇప్పటి వరకు పూర కాంగ్రెస్ జెండానే పట్టుకొని మేము మేము.
బీఆర్ఎస్ పార్టీకి ఆ నాయకుడు విధేయుడు. పైసా ఆశించకుండా ఎమ్మెల్యే గెలుపు కొరకు కృషి చేసిన నాయకుడు అతను. కాంగ్రెస్ పార్టీలో అవకాశాలు వచ్చినా గుర్తింపిచ్చిన పార్టీని విడకుండా కొనసాగుతూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. సంపాదించిన దాంట్లో కొంత భాగాన్ని సేవా కార్యక్రమాలకు కొనసాగిస్తూ క్యాడర్ను కాపాడుకుంటూ వస్తున్న నాయకుడు అతను. రానున్న బోర్డు ఎన్నికల లక్ష్యంగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ నాలుగో వార్డులో బలమైన నాయకుడిగా ఎదుగుతున్న ఏఎల్ ఆనంద్ జన్మదిన వేడుకలు పార్టీ శ్రేణులు, అభిమానుల కోలాహలం మధ్య అట్టహాసంగా సాగాయి.
కంటోన్మెంట్ నాలుగో వార్డుకు చెందిన ఏఎల్ ఆనంద్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడిగా కొనసాగుతున్నారు. ఎమ్మెల్యే సాయనను స్ఫూర్తిగా తీసుకుని రాజకీయాల్లోకి వచ్చిన ఏఎల్ ఆనంద్ అతి తక్కువ సమయంలోనే నాడు ఎమ్మెల్యేకు సన్నిహితుడుగా మారారు. ఎమ్మెల్యే సాయన్న హఠాన్ మరణం ఏఎల్ ఆనంద్కు తీవ్ర నష్టాన్ని చేకూర్చింది. సాయన్న కుమార్తె లాస్యానంద ఎన్నికల్లో సైతం కీలక భూమిక పోషిస్తూ నాలుగో వార్డులో తనకంటూ ఓ ప్రత్యేకతను ఏఎల్ ఆనంద్ చాటుకోగలిగారు. లాస్యానంద గెలుపుతో రాజకీయంగా మరింతగా ఎదగాలని భావించినప్పటికీ ఆమె మరణం ఏఎల్ ఆనంద్ రాజకీయ ఎదుగుదలకు అడ్డంకిగా మారింది. నివేదిత ఎమ్మెల్యేగా పోటీ చేసిన సమయంలో అధికార పార్టీలోకి బీఆర్ఎస్ నాయకులు క్యూ కట్టగా ఏఎల్ ఆనంద్కు సైతం ఆఫర్లు వచ్చినా పక్కన పెట్టి సాయన్న కుటుంబంపై ఉన్న అభిమానంతో పైసా ఆశించకుండా ఎన్నికల్లో పనిచేసి ప్రత్యేకతను చాటుకున్నారు. కంటోన్మెంట్లో బీఆర్ఎస్ ఓటమికి గురైనప్పటికీ నాలుగో వార్డులో బీఆర్ఎస్ పార్టీ నుండి పలు కార్యక్రమాలు చేస్తూ ప్రత్యేక గుర్తింపును ఏఎల్ ఆనంద్ తెచ్చుకోగలిగారు. ఏఎల్ ఆనంద్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులతో పాటు అభిమానులు శ్రేయభిలాషులు చూపించిన ఆదరణ ఆయనలో మరింత ఉత్సాహాన్ని నింపింది. కొన్ని సంవత్సరాలుగా సాయన్న కుటుంబానికి సేవలు అందిస్తూ వచ్చిన ఆయనకు పార్టీ శ్రేణులతో పాటు వార్డుల వారీగా అభిమానులు అండదండలుగా నిలుస్తున్నారు. శనివారం రాత్రి నిర్వహించిన జన్మదిన వేడుకల్లో పార్టీలకు అతీతంగా నాయకులతో పాటు అభిమానులు తరలి వచ్చి ఏఎల్ ఆనంద్కు శుభాకాంక్షలు తెలిపి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. వ్యాపారంలో తనకు ఎల్లవేళలా తోడుగా నిలుస్తున్న ఫోకస్ ఈవెంట్ టీం సభ్యులతో కలిసి తన పుట్టినరోజు వేడుకలను ఏఎల్ ఆనంద్ ఘనంగా జరుపుకున్నారు. అనంతరం కుటుంబ సభ్యుల మధ్య కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించుకున్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు ప్రజలతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఏఎల్ ఆనంద్ కలిసి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ బలం తగ్గుతూ వస్తున్నప్పటికీ నాలుగో వార్డులో మాత్రం పలు కార్యక్రమాలతో ఏఎల్ ఆనంద్ పార్టీని బలోపేతం చేస్తూ వస్తున్నారు. పండగలు వచ్చినా, మహనీయుల కార్యక్రమాలు వచ్చినా ముందుండి బీఆర్ఎస్ పార్టీ పేరుతో ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడంతో పాటు పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకున్నారు. రానున్న ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న ఏఎల్ ఆనంద్ పార్టీని నమ్ముకుని ఒకే పార్టీలో కొనసాగుతూ తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇవి ర్యాంకులు కావండి. ఉదయం నుండి రాత్రి వరకు ఏమాత్రం సమయం వృధా చేయకుండా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గంలో పర్యటిస్తూ అందిన ప్రతి ఆహ్వానానికి హాజరై వారి సన్మానాలు అందుకున్నారు. ఆదివారం సెలవు రోజు అందరూ రెస్ట్లో ఉంటే ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాత్రం నియోజకవర్గంలో కలిగి తిరుగుతూ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభోత్సవాలు నిర్వహిస్తూ బిజీ బిజీగా మారిపోయారు. కంటోన్మెంట్లో పలుచోట్ల జరిగిన కార్యక్రమాల వివరణను ఓసారి చూద్దాం. secunderabad contonment నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ నియోజకవర్గంలో ఎటువంటి ఆహ్వానం అందినా తమ సమయాన్ని కేటాయిస్తూ కార్యక్రమాలకు హాజరవుతూ వారి సన్మానాలు అందుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు అర్జున్ నగర్లో దర్గాను ఎమ్మెల్యే శ్రీ గణేష్ దర్శించుకున్నారు. అత్యంత మహిమగల దర్గా శ్రీ గణేష్ నమ్మకం. తన అనుకున్న కోరిక నెరవేరడంతో దర్గా అభివృద్ధి కొరకు సొంత డబ్బులు వెచ్చించి శిథిలావస్థలో ఉన్న దర్గా పునర్నిర్మాణ కొరకు పూనుకున్నారు. ఆదివారం దర్గాను సందర్శించి మైనార్టీ మత పెద్దలకు తన వంతుగా సహాయాన్ని శ్రీ గణేష్ అందజేశారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు ఓల్డ్ వాసవి నగర్లో పుష్పలత దంపతుల ఆధ్వర్యంలో ప్రతి నెల ద్వాదశి రోజున సీతారామ సేవా సమితి పేరుతో అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఆదివారం నిర్వహించిన అన్నప్రసాద కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను పుష్పలత దంపతులు ఆహ్వానించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. ప్రతి నెల అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న పుష్పలత దంపతులను శ్రీ గణేష్ అభినందించారు. అక్కడి నుండి రెండో వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కెఎన్ శ్రీహరి ఆహ్వానించడంతో తిరుమలగిరిలో జరిగిన నూతన గృహంతో జరిగిన హోమ పూజా కార్యక్రమాలు సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్నారు. పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటున్న నాయకులకు ప్రాధాన్యత ఇచ్చేలా శ్రీ గణేష్ వారి ఆహ్వానం మేరకు గృహప్రవేశాలకు హాజరవుతూ వారి సన్మానాలు అందుకున్నారు. కంటోన్మెంట్ ఆరో ward new Bowenpally Sitaramapuram little league school Vani కాన్వెంట్లో జరిగిన సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్ ను శ్రీ గణేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ ప్రదర్శనను శ్రీ గణేష్ తిలకించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేలా ఉపాధ్యాయులు చేసిన కృషిని అభినందించారు. కార్యక్రమంలో పాల్గొన్న శ్రీ గణేష్ ను పాఠశాల నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ సైతం శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం రసూల్పుర బేగంపేట్ పద్మశాలి సంఘానికి నూతన అధ్యక్షుడిగా నియమితులైన దొంత ప్రభాకర్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఆహ్వానించిన కమిటీ సభ్యులను శ్రీ గణేష్ అభినందించారు. ప్రతిరోజు పదుల సంఖ్యలో ఆహ్వానాలు అందుతుండగా ప్రతి కార్యక్రమానికి హాజరవడమే లక్ష్యంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముందుకు సాగుతున్నారు. నియోజకవర్గంలో పర్యటిస్తూ సమస్యలు అడిగి తెలుసుకుంటూ సమస్యలను పరిష్కరించడమే కాకుండా పలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ తన ప్రత్యేకతను శ్రీ గణేష్ చాటుకున్నారు. Bowenpally Saint Peter's Grammar School annual day sports day రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వేడుకలు అట్టహాసంగా జరిగాయి. స్కూల్ చైర్మన్లో రందిరెడ్డి సారథ్యంలో ప్రిన్సిపల్ టీచర్ల అధ్యక్షతన జింకానా గ్రౌండ్ మైదానంలో వేడుకలు నిర్వహించగా విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చదువుతో పాటు ఆరోగ్యం కూడా ప్రథమమే అంటూ స్పోర్ట్స్లో భాగంగా పలు క్రీడలతో శరీర దారుఢ్యానికి దోహదపడే కరాటే వంటి క్రీడల్ని కూడా విద్యార్థులకు అందిస్తుండగా ఈ సందర్భంగా వారు కరాటే విద్యతో చేసిన ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆటపాటలతో పాటు డాన్సులతో విద్యార్థులు అదరగొట్టగా వివిధ విభాగాల్లో అత్యున్నత ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమానికి అతిథిగా మహిళా క్రికెట్ వరల్డ్ కప్ క్రీడాకారిణి ధృతి కేసరి పాల్గొని సందడి చేయడంతో పాటు ఎప్పుడు ఫిట్నెస్ ఉండడానికి స్పోర్ట్స్ ఎంతో ముఖ్యమని సెయింట్ పీటర్స్ స్కూల్లో స్పోర్ట్స్కు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని తెలియజేయడంతో పాటు పలు విభాగాల్లో విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. యోగా, కరాటేతో పాటు పలు పోటీలు నేరుగా చూసిన విద్యార్థుల తల్లిదండ్రులు వారి పిల్లలను చప్పట్లతో ఎంకరేజ్ చేస్తూ స్పోర్ట్స్ మీట్ను వీక్షించారు.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు బానికా నర్మదా మల్లికార్జున్ ఆరో వార్డులో జరిగిన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఎంపీ ఈటెల రాజేందర్తో కలిసి బోయిన్పల్లి డైమండ్ పాయింట్ వద్ద సంజీవిని పాలిక్లినిక్ సెంటర్ను ప్రారంభించారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. అనంతరం ఆరో వార్డులోని Vani convent high school, little lily స్కూల్లో నిర్వహించిన సైన్స్ ఫేర్ను సందర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఏర్పాటు చేసిన ప్రదర్శన చూపర్లను ఆకట్టుకుంది. బీజేపీ ఢిల్లీ సంబరాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఢిల్లీలో అధికారాన్ని బీజేపీ దక్కించుకోవడంతో బీజేపీ నాయకులు సంబరాల్లో మునిగి తేలుతున్నారు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో స్వీట్లు పంచుకుని సంబరాలను జరుపుకున్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొని రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిని, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్తో పాటు పలువురిని ఘనంగా సన్మానించి స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. My choice N G O సంస్థ ఆధ్వర్యంలో విద్యార్థులకు స్మార్ట్ నెట్వర్క్ కార్యక్రమంతో వారిలో మేధాశక్తిని పెంచడంతో పాటు శక్తివంతులుగా తీర్చిదిద్దడంలో సంస్థ ప్రతినిధులు చేస్తున్న కృషిని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ అభినందించారు. మహిళల కొరకు my choice ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించడం పట్ల కొంతం దీపికా నరేష్ వారిని ప్రశంసించారు. మహిళలను అన్ని రంగాల్లో నిష్ణాతులుగా తీర్చిదిద్దేలా సంస్థ ప్రతినిధులు చేస్తున్న కృషి అభినందనీయమని కొంతం దీపికా నరేష్ అన్నారు. ఆదివారం నిర్వహించిన సర్టిఫికెట్ల అందజేత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొని శిక్షణ పొందిన వారికి సర్టిఫికెట్లను అందజేశారు.
So is it worth work? Yes. You deserve? Yes. So what do you have to do? What's your next job? Next course of action? Help your friends.
Delhi పీఠం కాషాయి కైవసం చేసుకోవడంతో తెలంగాణలో కూడా రాబో ఎన్నికల్లో ఇదే రిపీట్ అవుతుంది అంటూ బీజేపీ నేతలు సంబరాల్లో నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని అంబేద్కర్ నగర్లో బీజేపీ సీనియర్ నాయకుడు చిన్న వీరయ్య సారథ్యంలో వేడుకలను అట్టహాసంగా నిర్వహించగా బాణసంచా కాలుస్తూ స్వీట్లు పంచుతూ సంబరాలను నిర్వహించారు. కంటోన్మెంట్ అంబేద్కర్ నగర్లో జరిగిన బీజేపీ సంబరాల్లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తో పాటు పలువురు పాల్గొని సంబరాలను నిర్వహించారు. కాషాయ కలర్లతో సందడి చేస్తూ వేడుకలను కొనసాగించారు. సంబరాల్లో రవి, శంకర్, నరసింహ, భాస్కర్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులో బీజేపీ సంబరాలు అంబరాన్నంటాయి. బీజేపీ వార్డు అధ్యక్షుడు పింజారి ప్రవీణ్ కుమార్ సారథ్యంలో వేడుకలను నిర్వహించగా ఢిల్లీ అడ్డాపై బీజేపీకి అందిన విజయంపై సంతోషం వ్యక్తం చేస్తూ బాణసంచా కాల్చడంతో పాటు బీజేపీ జెండాలను రెపరెపలాడిస్తూ వేడుకలను నిర్వహించారు. ఎనిమిదో వార్డు బీజేపీ శ్రేణులతో కలిసి భారతీయ జనతా పార్టీ జిందాబాద్ అన్న నినాదాలతో ఆ ప్రాంతాన్ని మారుమ్రోగించడంతో పాటు ఢిల్లీ గడ్డపై వచ్చిన మార్పు త్వరలో తెలంగాణలో కూడా వస్తుందన్న ధీమాను ప్రవీణ్ కుమార్ వ్యక్తం చేశారు.
మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు వీరాభిమాని ఆయన. ఆయన మాటే ఆ నాయకుడికి శిలాశాసనం. ఆయనతో పాటే పార్టీలు మారుతూ తలసానికి శిష్యుడిగా కొనసాగుతూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. కార్పొరేటర్ కావాలన్న ఆయన ఆశయం నెరవేరకపోయినా తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎప్పటికైనా తన మనసులోని కోరికను గుర్తిస్తారన్న అపార నమ్మకంతో ముందుకు సాగుతున్నారు. secunderabad గణపతి దేవాలయ మాజీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఘనంగా వేడుకలను జరిపారు. మోండా డివిజన్కి చెందిన ఓదెల సత్యనారాయణ టీడీపీ నుండి తలసాని శ్రీనివాస్ యాదవ్తో తన రాజకీయ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. తలసానితో పాటే పార్టీలు మారి ఆయనకు ముఖ్య అనుచరుడిగా కొనసాగుతూ వస్తున్నారు. కార్పొరేటర్ కావాలనే కోరిక ఉన్నప్పటికీ ఎన్నికల బరిలో నిలిచిన ఓదెల సత్యనారాయణ తలసాని మాటతో వెనక్కి తగ్గి కార్పొరేటర్గా బరిలో నిలిచిన వారి గెలుపు కొరకు కృషి చేశారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ సైతం secunderabad గణపతి దేవాలయ చైర్మన్ పదవి ఓదేలు సత్యనారాయణకు ఇప్పించడంతో కీలక పాత్ర పోషించారు. బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ పలు కార్యక్రమాల్లో కీలకంగా వ్యవహరిస్తూ తనకంటూ ఓ ప్రత్యేకతను ఓదెల సత్యనారాయణ చాటుకుంటున్నారు. ఓదెల సత్యనారాయణ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని secunderabad గణపతి దేవాలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. వేద పండితులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలను అందించారు. తన రాజకీయ గురువు తలసాని శ్రీనివాస్ యాదవ్ని కలిసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా శాలువతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసి ఓదెల సత్యనారాయణకు పుట్టినరోజు శుభాకాంక్షలను తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. secunderabad గణపతి దేవాలయ మాజీ ధర్మకర్తలు హనుమంత్ యాదవ్, వినోద్తో పాటు మోండా డివిజన్ మాజీ కార్పొరేటర్ ఆకుల రూప హరికృష్ణలు ఓదెల సత్యనారాయణకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మోండా డివిజన్తో పాటు పలు ప్రాంతాల నుండి అభిమానులు తరలివచ్చి ఓదెల సత్యనారాయణకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
కంటోన్మెంట్ ఏడో వార్డులో సమస్యల పరిష్కారమే ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు నాగినేని సరిత పర్యటన కొనసాగించారు. ఏడో వార్డులోని శాస్త్రీనగర్లో సమస్యలపై స్థానికులు నాగినేని సరితకు సమాచారం అందించడంతో ఈ రోజు పర్యటన చేపట్టారు. శాస్త్రీనగర్లో విద్యుత్ మెయిన్ వైర్లు ఇళ్ల మీద నుంచి ఉండటంతో ప్రమాదకరంగా పరిస్థితి ఉందని, వైర్లు కిందకు వస్తుండటంతో ఎప్పుడు ప్రమాదం జరుగుతుందో తెలియని పరిస్థితి అంటూ నాగినేని సరితకు వివరించగా వెంటనే విద్యుత్ అధికారుల సమస్యలను తెలియజేశారు. వెంటనే సమస్యలు పరిష్కరించాలంటూ కోరగా వారి నుంచి అందిన సమాధానంతో తప్పక త్వరలోనే పరిష్కారం లభిస్తుంది అంటూ వారికి హామీ అందించారు. పర్యటనలో స్థానికులు మహేశ్వరి, పద్మ, ప్రభావతి వారితో పాటు పలువురు పాల్గొన్నారు. మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్త పరమేశ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తన పుట్టినరోజును పురస్కరించుకుని మైసిగండి అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్తో కలిసి పరమేశ్ మైసిగండి అమ్మవారిని దర్శించుకున్నారు. బాలంరాయ్ అంబేద్కర్ నగర్ సొసైటీలో హెల్త్ క్యాంపును ఏర్పాటు చేసి పలువురికి వైద్య సేవలను ఉచితంగా అందించారు. దర్గా రవి, సాయి, నరేష్, వేణుగోపాల్ తదితరులు పరమేష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి పలు చోట్ల జరిగిన కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
పాస్టర్లు అందించిన ఆహ్వానంతో ఇక ఎమ్మెల్యేగా తనకు అవకాశం వస్తుందన్న ధీమాతో Secunderabad contestant M L A candidate Adam Santosh Kumar సంతోషాన్ని వ్యక్తం చేశారు. చిలకలగూడలోని చర్చిలో హోసన్నా పెంటికోస్టల్ ఫెయిత్ మినిస్ట్రీ వేడుకల్లో అతిథిగా ఆదం సంతోష్ కుమార్ పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన అనంతరం అతిథిగా హాజరైన ఆదం సంతోష్ కుమార్ పాస్టర్లు ఘనంగా సన్మానించి ఈ సందర్భంగా ఎటువంటి సమస్యలున్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే బాధ్యత తనదంటూ వారికి హామీ అందించగా, ప్రభుదయతో ఆయన కోరుకుంటున్న ఎమ్మెల్యే సీట్లో తప్పక విజయం అందుతుందంటూ ఆశీర్వచనాలు పాస్టర్లు అందించడంతో ఇక ఆయన వారి దీవెనలతో సంతోషం వ్యక్తం చేశారు.
చేసే మంచి ఆత్మను మీరు ఇచ్చినందుకే నీకు స్తోత్రం. రాబోయే తరాలకు అన్న దీవెనకరంగా ఉండును గాక. వారు మా పరిచర్యను ప్రేమించినందుకే నీకు స్తోత్రం. అన్నను, అన్న కుటుంబాన్ని మీరు తోడుండి నడిపించండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.